Welcome to today's current affair session. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు న్యూస్ పేపర్లో ఉన్న మేజర్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని అయితే మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఈనాడులో 1901 తర్వాత 2024లోనే అత్యధిక ఉష్ణోగ్రతలు అయితే నమోదైనాయని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే ఇచ్చినారు. ఇంపార్టెంట్ ఆర్టికల్ అవుతుంది. గతంలో కూడా ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడుగున్నారు. భారతదేశంలో 1901 నుంచి నమోదవుతున్న ఉష్ణోగ్రతలను పరిశీలిస్తే 2024 సంవత్సరంలో అత్యంత వేడి సంవత్సరంగా నిలిచిందని భారత వాతావరణ విభాగం ఐఎండి హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే న్యూఢిల్లీలో ఉంది, గుర్తుపెట్టుకోండి. ఐఎండి హెడ్ క్వార్టర్స్ న్యూఢిల్లీలో ఉంది. ఐఎండికి ఇటీవల కాలంలో ఎండి మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు అపాయింట్ అయ్యారంటే మృత్యుంజయ మహాపాత్ర. మృత్యుంజయ 2024లో అపాయింట్ అయ్యారు వీరు. అందుకని మీరు ఒకసారి రివిజన్ చేసుకుని మృత్యుంజయ మహాపాత్ర గారు అయితే అపాయింట్ అయ్యారు. ఎవరు? మహాపాత్ర గారు. దేనికి? ఐఎండికి ఎండిగా. ఐఎండి ఏం వెల్లడించిందంటే 123 ఏళ్ల తర్వాత సగటు ఉష్ణోగ్రత కన్నా 2024లో 0.9390 డిగ్రీల సెల్సియస్ అధికంగా నమోదైందని ఐఎండి వెల్లడించింది. ఇప్పటి వరకు అత్యధిక వేడి సంవత్సరంగా 2016 ఉండేది. ఇప్పటి వరకు అత్యంత వేడి సంవత్సరంగా 2016 ఉంటే ఆ రికార్డుని ఇప్పుడు 2024 అయితే బద్దలు కొట్టింది. యూరోపియన్ వాతావరణ సంస్థ కోపర్నికస్ కూడా 2024ను గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదైన సంవత్సరంగా పేర్కొంది. పారిశ్రామిక యుగం ముందున్న ఉష్ణోగ్రతలు సగటు కన్నా 1.5 డిగ్రీల సెల్సియస్ అధికంగా నమోదైన తొలి ఏడాదిగా నిలిచిందని తెలిపింది. ప్రపంచవ్యాప్తంగా 2024లో సగటున 41 రోజులు అదనంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని World Weather Attribution Climate Central సంస్థలు అయితే తెలిపాయి. ఇప్పటి వరకు భారతదేశంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదైన సంవత్సరంగా ప్రస్తుతానికి 2016 ఉండేది. ప్రజెంట్ ఏంటంటే 2024 అయితే ఆ రికార్డుని అయితే బద్దలు కొట్టిందని చెప్పేసి ఐఎండి అయితే వివరించింది. ఐఎండి హెడ్ క్వార్టర్స్ న్యూఢిల్లీలో గుర్తుపెట్టుకోండి. ఐఎండీకి ఎండి కూడా మీకు మృత్యుంజయ మహాపాత్ర గారు. ఇది ఈ ఆర్టికల్ సంబంధించిన important updates. Next వచ్చేసి అణు సమాచారం పంచుకున్న భారత్ మరియు పాకిస్తాన్. 3 దశాబ్దాల క్రితం కుదిరిన ద్వైపాక్షిక అణు ఒప్పందాలలో భాగంగా భారత్ పాకిస్తాన్లు తమ తమ భూభాగాలపై నెలకొని ఉన్న అణు కేంద్రాలు, స్థావరాల జాబితాలను బుధవారం ఇచ్చిపుచ్చుకున్నాయి. పరస్పరం అణు కేంద్రాలపై దాడికి పాల్పడబోమంటూ భారత్ పాకిస్తాన్లు 1988లో ఒడంబడిక కుదుర్చుకున్నాయని భాగస్వాములను విదేశీ వ్యవహారాల శాఖ తెలిపింది. ఈ ఒడంబడికలో భాగంగా ఇరు దేశాలు గడిచిన 3 దశాబ్దాలుగా అణుస్థావరాల వివరాలను ఇచ్చిపుచ్చుకుంటున్నాయి. కాశ్మీర్ విషయంలోనూ సరిహద్దుకు ఆవల పొంచి ఉన్న ఉగ్రవాద ముప్పు కారణంగా భారత్ పాకిస్తాన్ సంబంధాలు ప్రతిష్టంభన ఏర్పడిన పరిస్థితుల్లోనూ ఈ జాబితాను మార్పిడి జరగడం విశేషం. 1991 జనవరి 27 నుంచి అణు ఒప్పందం అమల్లోకి వచ్చింది. 1991 జనవరి 27 నుంచే, 27 రిపబ్లిక్ డే నెక్స్ట్ డేట్న అణు ఒప్పందం అయితే అమల్లోకి వచ్చింది. భద్రతా మండలి తాత్కాలిక సభ్యదేశంగా పాకిస్తాన్ అయితే నిలిచింది. ఇది ఖచ్చితంగా అడుగుతారు ఇలాంటి బిట్స్.
ఇస్లామాబాద్ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో పాకిస్తాన్ బుధవారం నుంచి తాత్కాలిక సభ్యదేశంగా చేరింది. జపాన్ స్థానంలో పాక్ తాత్కాలిక సభ్యదేశ హోదా దక్కింది. పాక్ ఈ హోదా దక్కడం ఇది 8వసారి. ఈ దేశంతో పాటు డెన్మార్క్, గ్రీస్, పనామా, సోమాలియాలు కూడా కొత్తగా భద్రతా మండలిలో వచ్చాయి. భారత యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ యొక్క భద్రతా మండలి ఏమంటారంటే ఇంగ్లీష్లో సెక్యూరిటీ కౌన్సిల్ అంటారు. ఈ సెక్యూరిటీ కౌన్సిల్లో మొత్తం 5 పర్మనెంట్ కంట్రీస్ ఉంటాయి, 10 టెంపరీ కంట్రీస్ ఉంటాయి. మొత్తం ఎన్ని కంట్రీస్? 15 కంట్రీస్. ఈ 5 కంట్రీలు పర్మనెంట్ కంట్రీస్ ఏదైతే ఉన్నాయో వాటికి వీటో పవర్ ఉంటుంది. వీటో పవర్ ఈ తాత్కాలిక సభ్య దేశాలు ఉన్నాయి కదా, ఈ 10 దేశాలకి వీటో పవర్ ఉండదు. ఇవైతే రొటేషన్ బేస్డ్గా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి అయితే మారుతుంటాయి. ఆ మారిన క్రమంలో 2025 సంవత్సరానికి గాను పాకిస్తాన్ అయితే చేరిందనమాట. ఈ 5 కంట్రీస్ కూడా మీరు గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. వీటో పవర్ 5 కంట్రీస్ ఏంటంటే America, Britain, China, Russia, France. Okay, ABCRF అని గుర్తుపెట్టుకోండి. ABCRF, America, Britain, China, Russia, France. ఈ 5 కంట్రీస్కి ఏముంటుందంటే వీటో పవర్ ఉంటుంది. వీటో పవర్ లేని కంట్రీస్ ఏందని చెప్పి ఆ రైల్వే ఎగ్జామ్స్లోను గ్రూప్ డి ఎగ్జామ్స్లో అడుగుతూ ఉంటారు అనమాట. అదేవిధంగా కరెంట్ అఫైర్ పాయింట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే తాత్కాలిక సభ్య దేశాల జాబితాలో మన పొరుగు దేశమైన పాకిస్తాన్ అయితే జాయిన్ అయ్యింది. ఓకే, నెక్స్ట్ ఆర్టికల్, నౌకాదళ అమ్ముల పొదిలో 2 యుద్ధ నౌకలు అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే ఈనాడులో ప్రచురించారు. ఈ నెల 15న జలాల్లోకి ప్రవేశం చేయబోతుంది. భారత నౌకాదళ అమ్ముల పొదిలోకి ఈ నెల 15న 2 యుద్ధ నౌకలు missile destroyer Surat, stealth frigate Nilgiri, ఈ రెండు ఒక డీజిల్ ఎలక్ట్రానిక్ జలాంతర్గామి వాగ్షీర్లు చేరనున్నాయి. ఇవి నౌకాదళ పోరాట పటిమను పెంచనున్నాయని భారత నౌకాదళం ఒక ప్రకటనలో తెలిపింది. ముంబైలోని నావల్ డాక్యార్డ్లో జరిగే కార్యక్రమంలో ఇవి జలాల్లోకి ప్రవేశించనున్నాయి. ఈ రెండు యుద్ధ నౌకల్లో మహిళా అధికారులు ఉన్నారు. మహిళా అధికారులు కూడా ఉన్నారు కాబట్టి చూసుకోండి. నావికులు కూడా విధులు నిర్వహించనున్నారు. వీరి కోసం నౌకాదళాల్లో ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేశారు. ఈ మూడింటిని Mazagon Dockyard Shipyards Builders Limited తయారు చేసింది. నీలగిరి యుద్ధ నౌకను ప్రాజెక్ట్ 17Aలో భాగంగా నిర్మించారు. జలాంతర్గామిగా వాగ్షీర్ స్పార్కిన్ తరగతి శ్రేణికి చెందింది. ఓకే, నెక్స్ట్ ఆర్టికల్, రక్షణ రంగ సంస్కరణల సంవత్సరంగా 2025 అయితే నిలవనుందని చెప్పి భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అయితే ప్రకటించారు. ఈ ఆర్టికల్ చదివే ప్రయత్నం చేస్తే భారత సైన్యాన్ని అత్యాధునిక సాంకేతిక పోరాట శక్తిగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో 2025లో రక్షణ రంగంలో కీలక సంస్కరణలు తీసుకురానున్నట్లు కేంద్రం ప్రకటించింది. త్రివిధ దళాల మధ్య సయోధ్య పెంచేందుకు మరిన్ని సమీకృత థియేటర్ కమాండ్ ఏర్పాట్ల దిశగా సంస్కరణలు జరగనున్నట్లు రక్షణ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. భవిష్యత్తులో జరిగే ఆపరేషన్లలో అవసరాలు తగ్గట్లుగా దళాల మధ్య సమన్వయం, సహకారం పెంపొందించడమే లక్ష్యంగా సంస్కరణలు తీసుకురానున్నట్లు రక్షణ శాఖ తెలిపింది. యుద్ధ అవసరాలకు తగినట్లుగా వెంటనే ఆయుధాలను సమకూర్చుకోవడం, అభివృద్ధి చేయడానికి వీలుగా కీలకమైన పలు ఆయుధాల కొనుగోలు ప్రక్రియను సరళీకరించాలని రక్షణ శాఖ నిర్ణయించింది. 21వ శతాబ్దంలో ఎదురయ్యే సవాళ్ల సన్నద్ధతకి ఈ సంస్కరణలు గట్టిగా పునాదులు వేస్తాయని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ వీరు పేర్కొన్నారు. కొత్త ఏడాదిలో సైబర్ స్పేస్, కృత్రిమ మేధ, మెషిన్ లెర్నింగ్, హైపర్సోనిక్, రోబోటిక్స్ రంగాలపై దృష్టి సారించినట్లు వెల్లడించారు. సాయుధ దళాల ఆధునికీకరణ ప్రయాణంలో సంస్కరణ ఏడాదిగా 2000 ఏడాదిగా ఓ ముందడుగు పడనుందని చెప్పారు. 2025ని సాయుధ దళాల ఏడాదిగా ప్రకటించిందని అయితే ఈ ఆర్టికల్ యొక్క సారాంశం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, జాగ్రత్తగా చూసుకుంటా ఉండండి. ప్రముఖ కార్టూనిస్ట్ హరీష్ చంద్ర గారు మృతి చెందారు. ఈయన కార్టూనిస్ట్ హరీష్ చంద్ర శుక్లా 85 బుధవారం గుండెపోటుతో మరణించారు. 1980-90లో చతురత, వ్యంగ్యంతో కూడిన చురుకైన రాజకీయ కార్టూన్లతో ఆయన అసాధారణమైన ప్రజాదరణ పొందారు. ఆయన కార్టూన్లు కాక్ అనే పేరుతో, ఏం పేరుతో ప్రకటించారు? కార్టూన్లను కాక్ అనే పేరుతో ప్రచురితమయ్యారు. ఉత్తరప్రదేశ్లోని ఉన్నావ్ జిల్లాలో పుత్ర అనే కుగ్రామంలో 1940 మార్చి 16న ఆయన జన్మించారు. మెకానికల్ ఇంజనీరింగ్ చదువుకున్న ఆయన కార్టూన్లపై ఇష్టంతో జర్నలిజంలోకి వచ్చారు. శుక్లా కార్టూన్లను తొలిసారిగా 1967లో హిందీ దినపత్రిక దైనిక్ జాగరణ్లో ప్రచురితమయ్యాయి. అనంతరం జనసత్తా, నవభారత్ టైమ్స్ దినపత్రికలు ఈయన ప్రకటించారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఈయన పేరు ఒకటి గుర్తుపెట్టుకుని చాలు, హరీష్ చంద్ర ప్రముఖ కార్టూనిస్ట్ ఇటీవల మరణించారు. ఆయన పేరు హరీష్ చంద్ర గారు. Okay, next Western Air Command headquarters ఎక్కడ ఉందంటే న్యూఢిల్లీలో ఉంది. న్యూఢిల్లీలో ఉన్న వెస్టర్న్ ఎయిర్ కమాండ్ అధిపతిగా ఎవరు నియమితులయ్యారు? జితేంద్ర మిశ్రా గారు అయితే నియమితులయ్యారు. నెక్స్ట్ వచ్చేసి ప్రముఖ వృక్ష శాస్త్రవేత్త కేఎస్ మణిలాల్ మృతి చెందారని తెలిపింది. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంతాపం తెలిపారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ప్రముఖ వృక్ష శాస్త్రవేత్త 2020 నాటి పద్మశ్రీ అవార్డు గ్రహీత కేఎస్ మణిలాల్ 86 స్థానిక ప్రైవేట్ ఆసుపత్రిలో మరణించినట్లు కుటుంబ సభ్యులు బుధవారం తెలిపారు. 17వ శతాబ్దం నాటి లాటిన్ గ్రంథమైన హార్టస్ మలబారికస్ను ఆంగ్లంతో పాటు మలయాళంలోకి అనువదించడం ఈయనకు ఎంతో పేరు తెచ్చింది. మలబార్ ప్రాంతంలో సుసంపన్నమైన వృక్షజాలాన్ని ఇందులో అక్షరబద్ధం చేశారు. యూనివర్సిటీస్ ఆఫ్ క్వాలికట్లో బాటనీ డిపార్ట్మెంట్ హెడ్గా మణిలాల్ పనిచేశారు. పలు పుస్తకాలతో రాసి 200 పైగా పరిశోధనల పత్రాలను ప్రచురించారు. ఎన్నో కొత్త వృక్ష జాతులను కనుగొని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పలు అవార్డులు అందుకున్నారు. మణిలాల్ మృతికి సంతాపం తెలుపుతూ వృక్ష శాస్త్రంలో ఆయన చేసిన మహోన్నత కృషికి భావి శాస్త్రవేత్తలు, పరిశోధకులు మార్గదర్శకంగా నిలుస్తాయని ప్రధాని మోదీ ఎక్స్ ద్వారా పేర్కొన్నారు. ఇటీవల కాలంలో వృక్ష శాస్త్రవేత్త మరణించారు. ఆయన పేరు ఏం పేరు? KS Manilal. Okay, చైనాలో కొత్త వైరస్ కలకలం అని చెప్పేసి ఈనాడులో ఇంకొక ఆర్టికల్ అయితే ఇచ్చారు. కరోనా కూడా చైనాలో వచ్చింది కాబట్టి మీరు ఒకసారి చూసుకోండి. కరోనా మహమ్మారికి మూల కేంద్రమైన చైనాలో మరో వైరస్ కలకలం రేపుతుంది. హ్యూమన్ మెటానిమో వైరస్ వేగంగా వ్యాప్తి చెందినట్లు అక్కడ సామాజిక మాధ్యమాల్లో ప్రచారం జరుగుతుంది. ఈ వైరస్ బారిన పడి అక్కడ ప్రజలు పెద్ద సంఖ్యలో ఆసుపత్రుల్లో చేరుతున్నట్లు సమాచారం. దీంతోపాటు Influenza A, mycoplasma pneumonia, COVID-19 వైరస్లు కూడా వ్యాప్తి చెందుతున్నట్లు పలువురు పోస్టులు పెడుతున్నారు. ఈ వైరస్ సోకిన వారిలో కోవిడ్ తరహా లక్షణాలు కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. వైరస్ వ్యాప్తిని అక్కడ ఆరోగ్య శాఖ అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నట్లు సమాచారం. మరోవైపు అంతర్జాతీయ వార్తా సంస్థ విడుదల చేసిన నివేదిక ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూరుస్తుంది. గుర్తు తెలియని ఓ నిమోనియా తరహా వైరస్ మూలాలు కనుగొనేందుకు చైనా వ్యాధి నియంత్రణ అథారిటీ ఓ పర్యవేక్ష వ్యవస్థనైతే ప్రారంభించిందని సారాంశం. నెక్స్ట్ ఆర్టికల్ కాశ్మీర్లో ఉగ్రవాదానికి అంతం పలికిన మోదీ సర్కార్ అని చెప్పి ఇంకో ఆర్టికల్ అయితే ఇచ్చారు. దానికి సంబంధించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్య చేశారు. దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక బుక్ అయితే Jammu and Kashmir and Ladakh through the ages అనే పుస్తకాన్ని అయితే ఆవిష్కరించారు. ఆ బుక్ను కూడా గుర్తుపెట్టుకోండి. కాశ్మీర్ లోయలో ఉగ్రవాదాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం తొడముట్టించిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఉగ్రవాద విస్తరణకు గల వాతావరణాన్ని రూపు మాపిందన్నారు. కాశ్మీర్ యువతలో ఆర్టికల్ 370 అధికరణ వేర్పాటువాద బీజాలను రుద్దిందని వ్యాఖ్యానించారు. ఈ సమగ్ర భారత్లో కాశ్మీర్లో అంతర్భాగం అయ్యే దారిలో అడ్డంకిగా నిలిచిన 370 అధికరణం సహా 35Aలను రద్దు చేశారు. ఎప్పుడు రద్దు చేశారు గుర్తుపెట్టుకోవాలి మీరు. 370ని 35Aని ఎప్పుడు రద్దు చేశారని కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ అడుగుతా ఉన్నారు. 2019లో ఆగస్టు 5వ తేదీన అయితే రద్దు చేశారు. డేట్ కూడా ఇంపార్టెంట్. ఆర్టికల్ 370ని 35Aని రద్దు చేసి జమ్మూ అండ్ కాశ్మీర్ని జమ్మూ కాశ్మీర్ గాను మరి లద్దాఖ్ కేంద్రపాలిత ప్రాంతాలుగాను విభజించారు. ఇటీవల కాలంలో జమ్మూ అండ్ కాశ్మీర్ ఎలక్షన్స్ జరిగాయి. అక్కడ ముఖ్యమంత్రిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారంటే అబ్దుల్ గారు అయితే ప్రమాణ స్వీకారం చేశారనమాట. జమ్మూ అండ్ కాశ్మీర్ ఢిల్లీలో గురువారం Jammu and Kashmir Ladakh through the ages అనే పుస్తకాన్ని ఆవిష్కరించిన ఆయన ప్రసంగించారు. సిల్క్ రహదారి నుంచి మధ్య ఆసియా, శంకరాచార్య ఆలయం నుంచి హెమిస్ మఠం వరకు, వాణిజ్యం నుంచి ఆధ్యాత్మికం వరకు బలమైన పునాదులు కాశ్మీర్ సంస్కృతిలో ఉన్నాయని అమిత్ షా వివరించారు. భారత్లో కాశ్మీర్ విలీనం తాత్కాలికమనే తప్పుడు భావనతో ఆర్టికల్ 370 కలిగించిందన్నారు. కాశ్మీర్లో ఉగ్రవాదం కారణంగా ఇప్పటివరకు సుమారు 40 ఏళ్ల మంది పౌరులు మృతి చెందారని అమిత్ షా వ్యక్తం చేశారు. ఈ ఆర్టికల్లో మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇటీవల కాలంలో కాశ్మీర్లో భారత హోంమంత్రి అమిత్ షా గారు ఒక పుస్తకాన్ని అయితే ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఆ పుస్తకం పేరు ఏం పేరు అని అడిగితే Jammu and Kashmir and Ladakh through the ages. Next one వచ్చేసి రేపు విశాఖలో నావీ డే వేడుకలు. భారతదేశం ఇండియన్ నావీ డేని 4th December జరుపుకుంటుంది. 4th December navy day వేడుకలు ఎక్కడ జరుగుతున్నాయంటే బాలాసోర్లో జరుగుతున్నాయి. బాలాసోర్ very important. ప్రతి సంవత్సరం విశాఖపట్నంలో జరిగే వేడుకలు ఈ సంవత్సరం బాలాసోర్లో జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఇక్కడ ఇంకో ఆర్టికల్ ఇచ్చారు. విశాఖలో నేడు నావీ డే విన్యాసాలు అని చెప్పారు. నౌకాదళంలో నౌకాదళ దినోత్సవం 2024 కొనసాగింపు విన్యాసాలను శనివారం 4వ తేదీన విశాఖ సాగర తీరంలో నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేశారు. 1971లో ఇండో పాక్ యుద్ధంలో భారత నౌకాదళం పోషించిన పాత్ర గుర్తుగా ఏటా డిసెంబర్ 4న విశాఖలో ఈ వేడుకలు నిర్వహించారు. గత ఏడాది ఈ కార్యక్రమాలు ఒడిశాలోని పూరిలో జరిగాయి. ఒడిశాలోని పూరిలో కాదు, బాలాసోర్లో జరిగాయి ఇంకా పర్టికులర్గా అడిగితే. వాటి కొనసాగింపు వేడుకలను విశాఖలో జరగనున్నాయి. ఇటీవల జాతికి అంకితం చేసిన ఐఎన్ఎస్ నిర్దేశక్ మొదలైనవి సందర్శకులను అలరించనున్నాయి. Okay, Khel Ratna Indian sports minister వచ్చి కొన్ని అవార్డ్స్ అనేది ఇచ్చింది. అవార్డ్స్ సంబంధించి ఈనాడులోను సాక్షిలో అన్ని న్యూస్ పేపర్స్లో కవర్ అవుతాయి, వెరీ ఇంపార్టెంట్ అవుతాయి. సాక్షిలో అయితే ఫుల్గా నీట్గా కవర్ చేశారు కాబట్టి మన సాక్షిని అయితే చదువుదాం. మను బాకర్, గుకేష్, హర్మన్ ప్రీత్, ప్రవీణ్లకు దేశ అత్యున్నత క్రీడా పురస్కారం. దేశ అత్యున్నత క్రీడా పురస్కారం ఏంటంటే ధ్యాన్ చంద్ ఖేల్ రత్న. ఇంతకుముందు వాళ్ళు దాన్ని ఏమని పిలిచేవారంటే రాజీవ్ ఖేల్ రత్న అనేవాళ్ళు. ప్రస్తుతం ఈ భారత ప్రభుత్వం వాటిని ఏ విధంగా పేరు మార్చిందంటే ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారాలుగా వాటిని అయితే మార్చిందనమాట. మొత్తం ఎంతమందికి ఇచ్చారంటే ఖేల్ రత్న అవార్డు నలుగురికి ఇచ్చారు. ఇంపార్టెంట్ ఆర్టికల్ కొంచెం ఫోకస్ చేయండి. అర్జున అవార్డ్స్ని అయితే 32 మందికి ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో అథ్లెట్ జ్యోతి యర్రాజీ, తెలంగాణ వార అథ్లెట్ దీప్తి జివాంజీలకు అర్జున అయితే ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ నుంచి వీరున్నారని చెప్పి అయితే ఇచ్చారు. ఈ ఆర్టికల్లోకి వెళ్తే విశ్వవేదికపై మువ్వన్నెల జెండాను రెపరెపలాడించిన మేటి క్రీడాకారులకు ఖేల్ రత్న అవార్డు వరించింది. ప్యారిస్ ఒలింపిక్స్లో 2 పతకాలతో మెరిసిన మహిళా షూటర్ మను బాకర్కు అతిపిన్న వయసులో చెస్ ఛాంపియన్షిప్ ఇక అవతరించిన తమిళనాడు గ్రాండ్ మాస్టర్ దొమ్మరాజు గుకేష్కు, భారత పురుషుల హాకీ జట్టు కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్కు, పారా అథ్లెట్ ప్రవీణ్ కుమార్కు నలుగురికి ఏ అవార్డు వచ్చింది? ఖేల్ రత్న అవార్డు వచ్చింది. ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు వచ్చింది. 2024 సంవత్సరానికి గాను దేశ అత్యున్నత క్రీడా పురస్కారం అయిన మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న పురస్కారాన్ని ఎంపికయ్యారు. వీటితో పాటు మరో 32 మంది, ఈ నెంబర్ కూడా ఇంపార్టెంట్, 32 మంది ప్లేయర్లకు అర్జున అవార్డు అయితే దక్కింది. ఇందులో 17 మంది పారా అథ్లెట్ కూడా ఉండడం విశేషం. పారా అథ్లెట్లు అంటే వికలాంగ క్రీడాకారులకు సంబంధించిన వారు 17 మంది ఉన్నారంట, అది విశేషం. ఈ మేరకు కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ గురువారం అవార్డుకి ఎంపికైన వారి జాబితాను విడుదల చేసింది. ఈ నెల 17 రాష్ట్రపతి భవన్లో జరగనున్న కార్యక్రమంలో ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఈ క్రీడాకారులు అయితే ఆ పురస్కారాలు అందుకున్నారు. స్వతంత్ర భారతదేశంలో ఒకే ఒలింపిక్స్లో 2 పతకాలు సాధించిన తొలి ప్లేయర్గా మను బాకర్ రికార్డును అయితే నెలకొల్పింది. 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో హర్యానాకు చెందిన 22 ఏళ్ల మను బాకర్ 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత విభాగంలో, 10 మీటర్ల మిక్స్డ్ టీమ్ విభాగంలో కాంస్యాలు నెగ్గింది. కొన్ని రోజుల క్రితం ఈ అవార్డు కోసం మను బాకర్ దరఖాస్తు చేసుకోలేదని వార్తలు వచ్చిన చివరకు ప్యారిస్లో ఆమె ప్రదర్శనకు అవార్డు అయితే దక్కింది. అదేవిధంగా గత ఏడాది చెస్ ఒలింపియాడ్లో భారత్ పురుషుల జట్టుకు స్వర్ణ పతకం దక్కడంలో కీలక పాత్ర పోషించిన గుకేష్ ఆ తర్వాత సింగపూర్లో జరిగిన ప్రపంచ chess champion defending champion Ding లీరన్ను ఓడించి జగజ్జేత అయ్యాడు. విశ్వనాథ్ ఆనంద్ తర్వాత 1991-92లో విశ్వనాథ్ ఆనంద్ తర్వాత ఖేల్ రత్న అవార్డు పొందనున్న రెండో చెస్ ప్లేయర్గా గుకేష్ అయితే నిలవనున్నాడు విశేషం. 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో హర్మన్ ప్రీత్ సింగ్ నాయకత్వంలో భారత పురుషుల హాకీ జట్టు కాంస్యం సాధించింది.
హర్మన్ ప్రీత్ సింగ్ నాయకత్వంలో భారత పురుషుల హాకీ జట్టు కాంస్యం సాధించింది. 2020 టోక్యో ఒలింపిక్స్లో కాంస్యం గెలుచుకున్న జట్టులోనూ సభ్యుడైన 28 ఏళ్ల హర్మన్ ప్రీత్ సింగ్ ఆసియా క్రీడలు, కామన్వెల్త్ క్రీడలు, ఛాంపియన్స్ ట్రోఫీ తదితర ప్రధాన ఈవెంట్లలో భారత్ పతకాలు గెలుచుకోవడంలో కీలక పాత్ర పోషించాడు. 3 సార్లు అతను అంతర్జాతీయ హాకీ సమాఖ్య అత్యున్నత ఆటగాడిగా నిలిచారు. పారా అథ్లెట్ ప్రవీణ్ కుమార్ పేరును కూడా ఖేల్ రత్న కోసం కమిటీ సిఫార్సు చేసింది. Paris Paralympics high jump T64 క్లాస్లో ప్రవీణ్ గారు అయితే స్వర్ణ పతకం గెలుచుకున్నారు. 2020 టోక్యో ఒలింపిక్స్లో ప్రవీణ్ ఇదే విభాగంలో కాంస్యం గెలిచారు. ఖేల్ రత్న అవార్డు గ్రహీతలకు అవార్డుతో పాటు 25 లక్షల ఇంపార్టెంట్ 25 లక్షల నగదు ప్రోత్సాహాన్ని, అర్జున అవార్డులకు 15 లక్షల నగదు బహుమతిని అయితే అందజేస్తుంది. ఈ సంవత్సరం అర్జున అవార్డులు ఎంతమంది ఎంపికయ్యారు? 32 మంది వారి పేర్లు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ నుంచి ఎవరెవరు ఎంపికయ్యారు వాళ్ళ పేర్లను మనం ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి. ధ్యాన్చంద్ ఖేల్ రత్నకు నలుగురిని అయితే తీసుకున్నారు. వాళ్ళకి ఎంత, వాళ్ళ పేర్లు, వాళ్ళు ఏ క్రీడకు సంబంధించిన వ్యక్తులు, వాళ్ళకి ఎంత అమౌంట్ వచ్చిందో కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా జ్యోతి దీప్తిలకు అర్జున అని ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ వర్తమాన అథ్లెట్ల జ్యోతి యర్రాజికి, తెలంగాణ పారా అథ్లెట్ దీప్తి జీవాంజీలకు అర్జున అవార్డు ఉత్తమ క్రీడాకారులకు అందించే అర్జున అవార్డు అయితే లభించింది. వైజాగ్ చెందిన 25 ఏళ్ల జ్యోతి ప్యారిస్ ఒలింపిక్స్లో 100 మీటర్ల హార్డిల్స్లో పోటీ పడింది. 2023లో హాంగ్జో ఆసియా క్రీడల్లో రజత పతకం గెలిచింది. 2023 ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో 100 మీటర్ల హార్డిల్స్లో స్వర్ణం, 200 మీటర్ల రజతం సాధించింది. 2023-24లో జరిగిన ఆసియా ఇండోర్ ఛాంపియన్షిప్లో జ్యోతి 60 మీటర్ల హర్డిల్స్లో స్వర్ణ రజతాలు గెలిచింది. వరంగల్ జిల్లా కన్నెలట గ్రామానికి చెందిన 21 ఏళ్ల దీప్తి 2024 ప్యారిస్ పారాలింపిక్స్లో 400 మీటర్ల T20 కేటగిరీలో కాంస్యం, 2024 ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో స్వర్ణం సాధించింది. 2023 హాంగ్జే పారాలింపిక్స్ ఆసియా క్రీడల్లోనూ దీప్తి బంగారు పతకం గెలిచింది. దీప్తికి భారత sports authority coach Nagpur Ramesh కోచ్గా వ్యవహరించనున్నారు. అదేవిధంగా అవార్డుల వివరాలు అని చెప్పేసి ఇచ్చారు. ధ్యాన్ చంద్ నలుగురికి ఇచ్చారు. అర్జున అవార్డులు 32 మందికి ఇచ్చారు. ఈ నెంబర్ గుర్తుపెట్టిన దాంట్లో 17 మంది వచ్చేసి పారా అథ్లెట్లు ఉన్నారు. వాటికి సంబంధించిన ఇది ఇచ్చారనమాట. ధ్యాన్ చంద్ ఖేల్ రత్నాన్ని Dommaraju Gukesh chess, Harmanpreet Singh hockey, Praveen Kumar para athletics, Manu Bhaker shooting. అదేవిధంగా అర్జున అవార్డు రెగ్యులర్ కేటగిరీలో, అర్జున అవార్డు లైఫ్ టైం కేటగిరీలో అవార్డులు ఇచ్చారు. ద్రోణాచార్య స్పోర్ట్స్ సంబంధించిన గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చే అత్యున్నతమైన అవార్డు ఏదైతే అంటారంటే ద్రోణాచార్య అవార్డు అంటారు. Dronacharya award Subhash Rana para shooting, Deepali Deshpande shooting, Sandeep Sangwan గారికి హాకీకి సంబంధించారు. ద్రోణాచార్య లైఫ్ టైం అవార్డు వచ్చి మురళీధరన్ బ్యాడ్మింటన్, ఆర్మాండో అనెలో కోలాకో ఫుట్బాల్కి సంబంధించి అయితే ఇచ్చారు. 32 మంది వివరాలు అయితే ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు, మీరు చూసుకోండి.
నెక్స్ట్ ఏడాది సగటు పాలు తక్కువే అని చెప్పేసి సాక్షిలో ఒక ఆర్టికల్ ఇచ్చారు. ప్రపంచంలో అత్యధిక పాలు ఉత్పత్తి చేసే దేశాల జాబితాలో భారతదేశం అగ్రగామిగా ఉందని చెప్పేసి మనం అయితే ఆల్రెడీ డిస్కస్ చేస్తున్న కరెంట్ అఫైర్స్లో భాగంగా 2023-24లో మన దేశం ఉత్పత్తి చేసిన పాలు 23.9 కోట్ల టన్నులు. ఇందులో సుమారు 45% పాలు గేదె నుంచే వచ్చాయి. మొత్తం పాల ఉత్పత్తిలో ముందున్న సగటు ఒక పశువు ఉత్పత్తి చేసే పాల విషయంలో మాత్రం మనం వెనకబడే ఉన్నాం. దేశంలో ఒక గేదె సగటుకు రోజున సగటుకు 6 కిలోల పాలు ఇస్తుంది. హర్యానా లాంటి రాష్ట్రాలు ఇది 11 కిలోలు. సగటున దేశీయ ఆవు రోజుకు 3.5 కిలోల పాలు ఇస్తుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం 2022లో ఒక పశువు ఏడాదికి ఇచ్చే పాల సగటును చూస్తే అమెరికా మొదటి స్థానంలో ఉంటే మన దేశం 5వ స్థానంలో ఉంది. ప్రపంచంలోనే అత్యధికంగా అమెరికా, అర్జెంటీనా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, 5వ స్థానంలో భారతదేశం ఉందని అయితే ఈ ఆర్టికల్ అయితే సారాంశం. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే పాలు అయితే అత్యధికంగా భారతదేశం నుంచి వస్తుంది. కాకపోతే ఒక పశువు నుంచి వచ్చే సగటు పాల ఉత్పత్తులు అయితే భారతదేశం 5వ స్థానంలో ఉందని చెప్పి అయితే సాక్షిలో మెన్షన్ చేస్తున్నారు. భోపాల్లో విష వ్యర్థాలు తొలగింపు అని చెప్పేసి ఒక ఆర్టికల్ ఇచ్చారు. భోపాల్లో మనం రెగ్యులర్గా మనం దీని గురించి డిస్కస్ చేస్తూనే ఉన్నాం. 40 ఏళ్ళు అయితే పూర్తయ్యాయి భోపాల్ గ్యాస్ దురంతానికి. దానికి సంబంధించి మీరు ఒక్కసారి రివిజన్ చేస్తుంటే 1984 డిసెంబర్ 2వ తేదీన అర్ధరాత్రి భోపాల్లో Union Carbide India Limited UICL, Union Carbide Limited very important ఇది. 40 వసంతాలు పూర్తయ్యాయి. దీనికి 40 సంవత్సరాలు గడిచే ఈ డిజాస్టర్ జరిగి యూనియన్ కార్బైడ్ ఇండియా లిమిటెడ్ ఆ రోజు లీక్ అయిన గ్యాస్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మిథైల్ ఐసోసైనేట్, మిథైల్ ఇది నెంబర్ ఆఫ్ టైమ్స్ అడుగున్నారు, మిథైల్ ఐసోసైనేట్. దీనికి సంబంధించిన ఆ రోజు జరిగిన విపత్తుకు తాలూకు వ్యర్థాలు ఉన్నాయి కదా, ఆ వ్యర్థాలను అయితే తొలగించారు అని చెప్పేసి దానికి సంబంధించిన ఆర్టికల్ అయితే ఇచ్చారు. 4 దశాబ్దాలు ఖచ్చితంగా ఈ డేట్ అడుగుతారు మిమ్మల్ని 100% రాబోయే ఏదో ఒక ఎగ్జామ్లో అడుగుతారు. 1984 డిసెంబర్ 2వ తేదీన జరిగింది. 2024 డిసెంబర్ 2వ తేదీకి 40 వసంతాలు పూర్తయిన సందర్భంగా మనం దీనికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ క్లాస్లో ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాము. అదే దాన్ని అక్కడ ఉన్న వేస్ట్ మెటీరియల్ లేదా ఆ గ్యాస్ లీకేజ్ సంబంధించిన తాలూకు పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నిటి తొలగించారని చెప్పేసి సాక్షిలో ఈరోజు అయితే ఆర్టికల్ ఇచ్చారు. డేట్ గుర్తుపెట్టుకోండి, 1984 డిసెంబర్ 2వ తేదీ జరిగింది. అక్కడ ఉన్న ఫ్యాక్టరీ పేరు లేదా కర్మాగారం పేరు ఏం పేరు అంటే యూనియన్ కార్బైడ్ ఇండియా లిమిటెడ్. అక్కడ రిలీజ్ అయిన వాయువు ఏంటంటే మిథైల్ ఐసోసైనేట్. తర్వాత కాఫీ గుమగుమలు ఎట్ బిలియన్ డాలర్లు అని చెప్పేసి మన దేశ కాఫీ ఎగుమతులు సరికొత్త రికార్డు సృష్టించాయి అని ఇచ్చారు. 2024 ఏప్రిల్ నవంబర్ కాలంలో మొట్టమొదటిసారిగా $1 బిలియన్ 13,720 కోట్ల మార్కును దాటి ప్రపంచంలో కాఫీ ఉత్పత్తిలో బ్రెజిల్, వియత్నాం మొదటి స్థానాల్లో ఉండగా మొదటి రెండు స్థానాల్లో ఉంటాయి. ప్రపంచ కాఫీ ఉత్పత్తులు 40% వాటా బ్రెజిల్దే. కానీ 2024 అక్కడ కరువు, తీవ్ర వర్షాభావ పరిస్థితుల వల్ల ఉత్పత్తి భారీగా తగ్గింది. దీంతో రికార్డు స్థాయిలో కాఫీ ధరలు పెరిగాయి. మన దేశంలో అరబికా, రొబాస్టా కాఫీ ఉత్పత్తులు టాప్ 3 రాష్ట్రాలు కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రాలు ఉన్నాయి. అదేవిధంగా 2021 సంవత్సరంలో ఎంత అని చెప్పేసి ఇచ్చారు, 460.7 కోట్లు ఉంటే 2024-25 సంవత్సరంలో 1146.9 కోట్లు అని చెప్పి కేంద్ర వాణిజ్య శాఖ రిపోర్ట్ ఇచ్చింది. దీన్ని బట్టి మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రపంచంలో కాఫీ ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న దేశం బ్రెజిల్. అదేవిధంగా భారతదేశంలో కాఫీ ఉత్పత్తిలో మొదటి స్థానంలో రాష్ట్రం కర్ణాటక, రెండో స్థానంలో కేరళ, మూడో స్థానంలో తమిళనాడు. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. ఓకే, ఇవండి ఈరోజున్న కరెంట్ అఫైర్స్. వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని నేను ఎంత వీలైతే అంత ఫాస్ట్గా అయితే మీకు డిస్కస్ చేశాను. సో that me time save అవుతుంది. దీన్ని తీసుకుపోయి ఈ టైం తీసుకుపోయి మీరు వేరే సబ్జెక్టులు అయితే మీరు పెట్టుకోండి. అదేవిధంగా రోజువారీగా కరెంట్ అఫైర్స్ అయితే నేను ఇస్తూ ఉన్నాను. దీన్ని లైక్ చేసి వీలైనంత మందికి అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thanks అండి, thank you very much.